మరి ఈరోజు సాయంత్రానికి మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎంత తగ్గిందని పూర్తి సమాచారం తెలుసుకుందాం. అయితే రేపు ఉదయానికి మళ్ళీ ఇదే ధరలు అయితే నడవండి. ఖచ్చితంగా లైవ్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. మరి దీనికి సంబంధించిన ప్రతి ఒక్క లైవ్ అప్డేట్స్ అనేది మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. మరి ఈ వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. అయితే గోల్డ్కి మరియు వెండికి సంబంధించిన ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ అయితే మీ వరకు వస్తున్నాయి కాబట్టి ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. ఇక ఈ వీడియోకి లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇక్కడ గమనించవచ్చు, నేడు బంగారం ధరలు అయితే తగ్గిందండి. వైజాగ్, విజయవాడ ఇలాంటి మహానగరాల్లో చూసుకున్నట్లయితే, మరి హైదరాబాద్ బులియన్ మార్కెట్లో కూడా 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర అనేది 770 రూపాయలు అయితే ఈరోజు తగ్గింది. మరి దీంతో 1,27,850 రూపాయలకి అయితే చేరిందనమాట. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర అనేది 700 రూపాయలు పడిపోయి ఇప్పుడు 1,17,200 రూపాయలకి అయితే నమోదైంది. మరి జిఎస్టీని లొకేషన్ బట్టి కాస్త వ్యత్యాసాలు కలిగి ఉంటాయి, మీరు గమనించాలి. ప్రతి ఒక్క గోల్డ్ అండ్ సిల్వర్ అప్డేట్స్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. ప్రతి ఒక్క అప్డేట్స్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది.